బీసీ రక్షణ చట్టం వెంటనే అమలు చేయాలని బీసీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి మున్సిపాలిటీ పరిధిలోని డాక్టర్ కరేటి వెంకటేశ్వర్లు ప్రాంగణంలో బీసీ సంఘం ఐక్యవేదిక రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు బీసీ రక్షణ చట్టం తీసుకొస్తామని, కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఆ ఊసే లేదని వెంటనే అమలు చేయాలని సమావేశం ఉద్దేశించి కోరారు. అలాగే స్థానిక సంస్థల్లో బీసీ జనాభా దామాషా ప్రకారం గతంలో ఇరవై మూడు శాతం నుంచి ఇప్పుడు దాదాపు యాభై శాతం పెంచాలని రౌండ్ టేబుల్ బీసీ సంఘాలు సంయుక్తంగా డిమాండ్ చేశారు.
రక్షణ చట్టం అన్ని హామీలు తీరుస్తుంది, కానీ ఆ చట్టం కావాలి మనకి. కావాలి కావాలి బీసీ రక్షణ చట్టం కావాలి, కావాలి బీసీ రక్షణ చట్టం. చంద్రబాబు వాగ్దానం నిలబెట్టుకోవాలి, చంద్రబాబు వాగ్దానం నిలబెట్టుకోవాలి, చంద్రబాబు వాగ్దానం నిలబెట్టుకోవాలి. బీసీ రక్షణ చట్టం కావాలి. ఇది చేకూర్తి నుంచే మొదలు కావాలి.
ధ్వంసమై బీసీలు అణగారిపోతున్నటువంటి కాలంలో, అల్లాడిపోతున్న కాలంలో కనీసం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళ జీవితాలు బాగుపడాలని, ముఖ్యంగా బీసీలకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామన్నారు. ఆ రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలని, అట్లాగనే బీసీలు దేశవ్యాప్తంగా కులగణన జరుపుతున్నట్టు ఆంధ్ర రాష్ట్రంలో కూడా కులగణన జరిపి ఎవరి జనాభా జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి సీట్లు ఇవ్వాలని, స్థానిక సంస్థల సీట్లు పెంచాలని, ఇరవై మూడు శాతం ఉన్నటువంటి నలభై మూడు నలభై ఐదు శాతం దాకా ఈ స్థానిక సంస్థల్లో ఆంధ్ర రాష్ట్రంలో కూడా బీసీలకి ఇవ్వాలని కోరుతూ, అట్లాగనే చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని, అట్లాగనే ముప్పై మూడు శాతం ఇచ్చినటువంటి మహిళలకు అక్కడ ఎస్సీ ఎస్టీలకు ఇచ్చినట్టే ఆ మహిళలు కూడా బీసీలకు మహిళలకు తప్పనిసరిగా రిజర్వేషన్లు కోటా ఇవ్వాలని కోరుతూ.
ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు చంద్రబాబు గారు ఎలక్షన్ల హామీలో ముఖ్య భాగమైనటువంటి బీసీ రక్షణ చట్టం మంగళగిరి సభలో మంగళగిరి దగ్గర మంగళగిరి దగ్గర ఉన్న కాజాద దగ్గర రెండు వేల ఇరవై నాలుగులో హామీ ప్రకారం బీసీ రక్షణ చట్టం ఇమీడియట్గా చేయాలని చెప్పి మాకు బీసీ రక్షణ చట్టం ఇమీడియట్గా కల్పించాలని మేము కోరుతున్నాం. నువ్వు సూపర్ సిక్స్లు ఆ సిక్స్లు కాదు కావాల్సింది, మేము బతకలేకపోతున్నాం. ఈరోజు ఖచ్చితంగా మాకు మీరు ఏ ఏమైనా చేయండి, మాకు రక్షణ చట్టం అవసరం. ఇది ఇక్కడ ఈ సమాజంలో, ఈ పెత్తందారి సమాజంలో మేము బతకలేకపోతున్నాం. మీరు బీ బీసీ రక్షణ చట్టం మాకు ఖచ్చితంగా కల్పించాలని చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం. ఒక టీడీపీ కార్యకర్తగానే చేస్తున్నాం. అది ఖచ్చితంగా మీరు చేయాల్సిందే, చేసి తీరాల్సిందే. ఖచ్చితంగా ఫస్ట్ మీరు బీసీ రక్షణ చట్టం మీరు తీసుకురండి. మీ మీరు ఇచ్చిన హామీల గుండా మీరు నూట అరవై నాలుగు సీట్లు సంపాదించారు కాబట్టి అవి మళ్ళా నిలబెట్టుకోవాలంటే బీసీ చట్టం తీసుకురండి. ఇప్పుడు కూడా మొత్తం వైసీపీ నుంచి వచ్చిన ఓసీలు పెత్తనం చేస్తున్నారు ఇక్కడ టీడీపీలో కనుక మీరు ఖచ్చితంగా మాకు బీసీ రక్షణ చట్టం తేవాల్సిందే. బీసీ రక్షణ చట్టం కావాలి. ఒకటికి పదిసార్లు చెబుతున్నా, బీసీ రక్షణ చట్టం ఎట్టి పరిస్థితుల్లో మాకు కావాలి బాబు గారు. బీసీ రక్షణ చట్టం కావాలి, కావాలి.